Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 59-60 వచనాల భాగాన్ని చదువుకుందాం. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళుని, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. పౌలు అతని చావునకు సమ్మతించెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో మనము చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. స్టెఫెను అనేటువంటి ఒక విశ్వాస వీరుని మనం చూస్తున్నాం. ఒక మంచి సైనికుని మనం చూస్తున్నాం. మంచి సువార్తికుని, మంచి ప్రసంగికుని మనం చూస్తున్నాం. చక్కటి ఆత్మాభిషేకము కలిగినటువంటి స్టెఫెను రాళ్లతో కొట్టబడుతూ ఉన్నాడనేటువంటి విషయాన్ని ప్రియులారా మనం చూస్తున్నాం. ఆయన రాళ్లతో కొట్టబడుతున్నటువంటి సమయంలో చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కానీ, సౌలు అనబడినటువంటి ఆ వ్యక్తి కానీ, ఆ స్టెఫెను చనిపోయినప్పుడట ప్రియులారా ఆయన చావునకు సమ్మతించి ఆయన చావును వాళ్ళు ఆస్వాదిస్తూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ప్రియులారా ఈరోజు ఇక్కడ లేఖన భాగంలో మనము చక్కగా చూస్తున్నాం. చూడండి ప్రియులారా, సేవకు సమర్పించుకుని సేవకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో ఇది చక్కగా నెరవేర్చబడుతున్నటువంటి విషయాలని అనాది కాలం నుంచి మనము చూస్తున్నాం. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఎన్నుకున్నటువంటి 12 మంది అపోస్తులు కావచ్చు, అపోస్తులైన పౌలు కావచ్చు, ఇక ఆయన సేవ పిలుపుని అందుకుని సేవ చేస్తున్నటువంటి సువార్తికులు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, బోధకులు కావచ్చు, రెవరెండ్లు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, గాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు ప్రియులారా, ప్రతి ఒక్కరికి ఆ యొక్క లేఖనం సెలవిస్తున్న మాట ఏమిటంటే ప్రియులారా, చావు అనేది, శ్రమలు అనేది తప్పకుండా ఉన్నవి అనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనము చాలా గమనిస్తున్నాం, చూస్తున్నాం. ఎందుకంటే ప్రియులారా వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా తెలియచేశాడు, నేను మిమ్మల్ని మనుషుల మధ్యనకు పంపించట్లేదు, తొడేళ్ల మధ్యనకు పంపిస్తున్నాననే విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, తొడేళ్ల లాంటి స్వభావం కలిగినటువంటి మనుషుల మధ్యన పరిచర్య చేస్తున్నటువంటి అలనాటి భక్తులను, ప్రవక్తలను, శిష్యులను మనం చూసాం. ఈనాటి కాలంలో కూడా మనం చూస్తున్నాం. ఈనాటి కాలంలో, ఆనాటి కాలంలో క్రైస్తవ సమాజం మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో కావచ్చు, క్రైస్తవ సేవకుల మీద, సంఘాల మీద జరుగుతున్న దాడుల విషయం కావచ్చు ప్రియులారా, మొన్నటి దినమున జరిగినటువంటి మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరి మరణ విషయంలో కావచ్చు ప్రియులారా, దేవుని లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నదట.
లోకస్తులందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. ఆనాడట ఏం చేశారంటే సౌలు వారి చావునకు సమ్మతించి సంతోషిస్తూ ఉన్నారట. ఇతరులందరూ కూడా చూసినటువంటి కొంతమంది వ్యతిరేకులు సంతోషిస్తూ ఉన్నారట. అవును ప్రియులారా, ఈనాడు మన దేవుని యొక్క సేవకులు మరి ప్రవీణ్ పగడాల గారిని వాళ్ళు అనేకులు రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆయన చావును ఆస్వాదించే వాళ్ళు ఉన్నారు, సంతోషించే వాళ్ళు ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుని లేఖనం సెలవిస్తున్నది ఆయన మరణించలేదు, ఆయన సజీవుడై ఉన్నాడనే విషయాన్ని ప్రియులారా లేఖనములో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. వాళ్ళు రాళ్లతో కొడుతూ ఉన్నప్పుడు ప్రియులారా ఆయన ప్రార్థన చేస్తున్నాడనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఎందుకు ఈ విధముగా వాళ్ళు చేస్తారు అంటే యేసుక్రీస్తు వారు చాలా చక్కగా తను బ్రతికినటువంటి దినాలలో యోహాను సువార్త 16వ అధ్యాయం మొదటి వచనములో అంటాడు కదా, మీరు అభ్యంతర పడకుండవలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మల్ని సమాజ మందిరములో నుండి వెలివేయుదురు, మిమ్మల్ని చంపు ప్రతి వాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచు ఉన్నది. అవును ప్రియులారా, క్రైస్తవ సంఘాలను లేక సేవకులను, విశ్వాసులను, క్రైస్తవ కుటుంబాలను చంపేటువంటి రోజులు వస్తాయి, చంపేటువంటి కాలములు వస్తాయి. ఆ చంపేటువంటి వాళ్ళు అనుకుంటారట, మేము మా దేవునికి సేవ చేస్తున్నాము అని అనుకుంటారట. కానీ ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే క్రీస్తు కొరకు, క్రీస్తు పరిచర్య కొరకు చనిపోవుట మాకు అనగా క్రైస్తవ సమాజానికి గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. ఒక ద్వారం మూయబడితే మరి ఒక ద్వారము తెరబడుతుందని సెలవిచ్చిన ప్రకారముగా యేసు క్రీస్తు వారిని చంపివేస్తే ఆయన సువార్త ఆగిపోతుందని ఆయన మీద కుట్ర పన్ని ఆయనను చంపారు. కానీ ప్రియులారా, ప్రపంచాన్ని ఆయన మరణము ద్వారా జయించాడనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. శిష్యులను చంపేస్తే పరిచర్య ఆగిపోతుంది అనుకున్నారు. శిష్యులను ఎంత హింసించి ఎంత క్రూరంగా చంపినా ఈ సువార్త ఆగలేదనే సత్యాన్ని మనము గ్రహించవలసిన వారమై ఉన్నామనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. 12 మంది శిష్యులను కావచ్చు, అపోస్తులైనటువంటి పౌలును కావచ్చు, ప్రియులారా ఎన్ని చిత్ర హింసలు చేసినా చంపినా ఈ సువార్త ఉద్యమాన్ని ఆపలేకపోయారనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. ప్రాముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారు ఈ భారతదేశంలో చాలా చక్కటి గొప్ప సువార్తను వాళ్ళు చేసి అందించి వాళ్ళు మరణించారు. ఈ భారతదేశం అనేటువంటిది ఒక మరి మాటలో చెప్పాలి అని అంటే ఇది ఉద్యమకారుల యొక్క దేశము అనుకున్నది సాధించడాని కొరకు ప్రాణాలు అర్పించేటువంటి దేశం అనేటువంటి గొప్ప బిరుదుగా ఉన్నది. అల్లూరి సీతారామరాజు కావచ్చు ప్రియులారా, మహాత్మా గాంధీ కావచ్చు ప్రియులారా, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అమర వీరులు దేశము కొరకు ఎందరో ప్రాణత్యాగాలు చేసినటువంటి గడ్డగా దేశముగా మనం చెప్పుకుంటున్నాం. అయితే ఈ గడ్డ మీద భారతదేశ స్వాతంత్ర కోసం ఎందరో ప్రాణత్యాగాలు చేసినట్లుగా ఈ గడ్డ మీద ప్రవీణ్ పగడాల గారు దేవుని కొరకు ప్రాణాలు అర్పించేటువంటి, తన రక్తాన్ని చిందించేటువంటి గొప్ప భాగ్యమును దేవుడు తనకు దయచేశాడని మేము సంతోషిస్తూ ఆనందిస్తున్నాం ప్రియులారా. ఎందుకంటే ఇంతకన్నా గొప్ప భాగ్యం మాకు ఇంకొకటి లేదు. ఎందుకంటే ప్రియులారా, మనందరి కొరకు ఆయన 2025 సంవత్సరాల క్రితమే ఆయన ప్రాణమును లెక్క చేయకుండా, ఆయన సింహాసనం లెక్క చేయకుండా దిగి వచ్చి ఆయన ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప త్యాగమూర్తి కోసమే ఆయన ఉద్యమము చేసినటువంటి ఒక ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తున్నటువంటి విషయాన్ని ప్రియులారా ప్రవీణ్ పగడాల విషయంలో ఇక్కడ మనం లేఖనంలో చూస్తున్నాం. ఆయన చేసినటువంటి సేవలు ఊరికనే ఆయన ద్వారం మూయబడిందని అనుకుంటున్నారు ప్రియులారా. ఏ విధముగా అయితే ఆ ద్వారం మూయబడ్డదో ఆ విధముగా అనేక ద్వారాలు తెరవబడుతున్నాయనే విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ఈ విషయాన్ని మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఆయన మరణముతో ఈ సువార్త ఆగదు. ఆయన రక్తము భూమి మీద మొరపెడుతూ ఉన్నది. హేబెలు రక్తము మొరపెట్టినట్లుగా ఆయన రక్తం మొరపెడుతూ ఉన్నది. ఆ మొరపెట్టే రక్తము అనేక ఆత్మలను రక్షించే విధముగా ఇది ముందుకు వెళుతుందనే విషయాన్ని ప్రియులారా ఇక్కడ చాలా స్పష్టముగా తెలియజేస్తున్నాను. గనక ఈనేటి యొక్క ఉదయకాల సమయమందు దేవుని వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆగడాలకు, పిచ్చి పిచ్చి గొడవలకు, ఏదో కొడతాము చంపుతామనేటువంటి వారికి భయపడేటువంటి ప్రసక్తి లేదు ప్రియులారా. ఎందుకంటే ఆత్మను చంపేవానికి భయపడతాము కానీ శరీరాన్ని చంపేవానికి భయపడం. ఈ మన్నైనది ఏనాటికైనా తిరిగి మన్నైపోతుంది. ఎందుకంటే ప్రియులారా, ఈ మనిషి పుట్టినవాడు గిట్టక తప్పదు కనుక మరణం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది కానీ నిత్య జీవం అనేది మాత్రం దొరకదు ప్రియులారా. ఆ నిత్య జీవానికి తీసుకువెళ్ళేటువంటి యేసును నమ్ముకున్నాం, యేసును తెలుసుకున్నాం, ఆయన రక్తంలో కడిగి పరిశుద్ధపరచబడ్డాం, ఆయనను ప్రచురము చేస్తున్నాం, ఆయనను అందరికీ పరిచయం చేస్తున్నాం. ఈ భాగ్యము దొరికినటువంటి వాళ్ళు ఎందరో ధన్యులు. ఈ భాగ్యము దొరికి ఆయన కొరకు ప్రాణాలు అర్పించినటువంటి ప్రవీణ్ పగడాల గారు కూడా గొప్ప ధన్యులై ఉన్నారు ప్రియులారా. వాక్యం సెలవిస్తుంది, ఆయన చావునకు సమ్మతించారట. కానీ ప్రియులారా, ఆయన మరణించినప్పుడు ప్రియులారా, స్టెఫెను మరణించినప్పుడు ప్రియులారా, లేఖనం సెలవిస్తున్నది, సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు సింహాసనం మీద నుంచి లేచి నిలబడి ఆయన ఆహ్వానిస్తున్నాడట, రా నా కుమారుడా, పరలోకములో నీ కొరకు దాచబడినటువంటి ఉన్నతమైన ఆశీర్వాదాలు స్వతంత్రించుకొనుమని ఆశీర్వాదాలతో దేవుడు ఆయనను ఆహ్వానించి చేర్చుకున్నాడట.
ఆ విధంగా ప్రవీణ్ పగడాలను చేర్చుకున్నాడు. ఆ విధముగానే సృష్టిలో ఉన్నటువంటి ప్రతి మానవుని ఆయనను అంగీకరించిన వారందరినీ చేర్చుకుంటాడు. కనుక ఈ విషయంలో ఎవరు భయపడవలసిన అవసరం, దిగులు పడవలసిన అవసరం లేదు. ప్రభు కొరకు జీవించాడు, ప్రభు కొరకు మరణించాడు, ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఇంకా గొప్ప నిరీక్షణతో మనము కూడా ఈ భూలోకములో జీవించి ఆయన కొరకు బ్రతికి, అవసరమైతే ఆయన కొరకు ప్రాణాలు పెట్టి ఆయన కొరకు జీవించుదాం. ఆయన రాకడకు అనేకులను సిద్ధపరుస్తాం. ప్రవీణ్ పగడాల మరణము ద్వారా ఇంకా గొప్ప సువార్త ఉద్యమం అనేక నశించిపోయే ఆత్మలకు ఇది విస్తరించి వ్యాపించలాగున ప్రార్థన చేద్దాం. ఆ కుటుంబం ఆదరణ కొరకు, ఆ కుటుంబం క్షేమము కొరకు, తను వదిలి వెళ్ళిన పరిచర్య ఇంకా అభివృద్ధి చెందుట కొరకు ప్రార్థన చేద్దాం. ఇటు ప్రార్థన చేసే భాగ్యము, ధన్యత, యోగ్యత మనందరికీ ఆ త్రియేక దేవుడు దయచేయునుగాక. స్టెఫెనును చేర్చుకున్న దేవుడు ప్రవీణ్ పగడాలను తన కుటుంబాన్ని, ప్రవీణ్ పగడాలను చేర్చుకుని తన కుటుంబానికి, తన పరిచర్యకు గొప్ప దీవెన ఆశీర్వాదం కలగజేయనట్లుగా తన కొరకు, తన కుటుంబము కొరకు, ఆదరణ కొరకు, సంఘము కొరకు ప్రార్థన చేద్దాం. ఇటు భాగ్యము మనకందరికి ఇచ్చినటువంటి దైవాది దేవునికి నిండు వందనాలకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ఎవరు కూడా భయపడవలసిన అవసరం, దిగపడవలసిన అవసరం లేదు. ఆయన మృతి చెందాడు, దేవుని దగ్గరికి వెళ్ళాడు. మనమందరం ఒకరోజు అక్కడ కలుసుకుంటాం. ఆ గొప్ప త్యాగమూర్తిని మనమందరం కలుసుకొని ఆ సృష్టికర్త దేవాది దేవుని యొద్ద మనమందరం ఆయన కలుసుకుని ఘనపరచుతాం. కానీ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రియులారా, ఇలాంటి మరణాలు ఇక అనేకములు వస్తాయి, భయపడవలసిన అవసరం లేదు. ఎన్ని మరణాలు వస్తే అన్ని ద్వారాలు తెరబడతాయి. అంత గొప్ప ఉద్యమం, అంత గొప్ప కార్యములు దేవుడు మన పట్ల చేస్తాడు. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇన్ని మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపజేసి మీరు మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.